సిగ్నల్ వస్తే కూడా మిద్దె ఎక్కితే కూడా సిగ్నల్ వస్తలేదు.
మా ఊర్లో సిగ్నల్ వస్తలేదు, మిద్దె మీద ఎక్కినా కూడా సిగ్నల్ వస్తలేదు. మేము ఏడపోయి చదువుకోవాలి?
ఆన్లైన్ క్లాస్.
మేము కూడా జాబ్ చేయాలి కదా. ఎస్టీ వాళ్ళకి రిజర్వేషన్ ఉంది కానీ మాకు సిగ్నల్స్ ఉంటలేవు. ఈ ఊర్లో ఏం సౌకర్యాలు లేవు. మాకైతే సిగ్నల్లు కావాలి. స్కూల్స్ ఓపెన్ అయితే లేవు, ఫోన్లు కొన్నా కూడా సిగ్నల్స్ వస్తలేవు. మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మేము ఏం చేయాలి మీరే చూడాలి.
గవర్నమెంట్, ప్రభుత్వం.
ప్రభుత్వం ఏం యాక్షన్ తీసుకుంటుందో మాకు తెలియదు. సిగ్నల్ టవర్ అయితే మాకు పెట్టాలి, త్వరగా పెడితే మేము అట్లా చదువుకుంటాం, మాకు జాబ్స్ వస్తాయి. అలాంటివి మాకు చాలా అవసరం.
ఏ ఊరు? ఊరు?
పల్లె చిలక తండ.
పల్లెచెలక తండాలో సిగ్నల్ లేదు, చరుకుంట పక్కనే ఉంటది.
నేను
ప్రతి ఊర్లో సిగ్నల్ వస్తాయి కానీ తండలోనే సిగ్నల్ రాదు. మేము పైన ఎండలో కూర్చొని చదువుకోవాలంటే చాలా కష్టం. పైన ఎక్కినా కూడా సిగ్నల్ రాదు. మేము ఏం చేయాలి? ప్రభుత్వం మీద తప్పున యాక్షన్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
ఏ స్కూల్, ఏ కాలేజ్? స్కూలా కాలేజ్?
సాయి గాయత్రి కాలేజ్.
సాయి.
మేము 9 నుండి 12 వరకు క్లాస్ చూడాలంటే చాలా కష్టం. ఎండలో కూర్చొని చూస్తున్నాం మేము. చిన్న చిన్న పిల్లలకి ఫోన్స్ లేకుండా కూడా బాధపడుతుర్రు. ఫోన్స్ ఉన్నా కూడా సిగ్నల్స్ వస్తలేవు మా ఊర్లో. పల్లెచెలక తండలో మేడ్పల్లి పక్కనే ఉంటది మా ఊరు.
సిగ్నల్స్ కావాలి, సిగ్నల్స్ రావాలి, సిగ్నల్ టవర్ వేయాలని చెప్పేసి గవర్నమెంట్.
సిగ్నల్స్ కావాలి, టవర్ వేయాలి మాకు.
ఇబ్బంది అవుతుంది. అందుకే మేము ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి మేము మనవి చేస్తున్నాను. ఈ ఆన్లైన్ క్లాసెస్ కోసం సిగ్నల్ పెట్టించాలని కోరుకుంటున్నాము. ఏమైనా ఇబ్బంది ఫోన్ చేయాలన్నా, ఏమైనా అర్జెంట్ కాల్ చేయాలన్నా మాకు సిగ్నల్ రావట్లేదు. దానికోసమని 3 కిలోమీటర్ నడిచి, లేకుంటే బైక్ మీద దేని మీద వచ్చి ఫోన్ చేయాల్సి వస్తుంది. చాలా ఇబ్బంది ఫేస్ చేస్తున్నాము.
అడవిలోకి వచ్చేసి ఫారెస్ట్.
ఫారెస్ట్కి వచ్చి క్లాసెస్ వినడం జరుగుతుంది. మళ్ళీ ఏమైనా ఫోన్ చేయాలంటే ఇంత దూరం వచ్చి ఫోన్ చేయాలి, సిగ్నల్ రాదు మా ఊర్లో. ఏమైనా అక్కడ నుంచి ఏమైనా ఫోన్ కానీ ఏమైనా రావాలంటే మళ్ళీ సిగ్నల్లో పోయి చూసుకోవాలి, వచ్చిందా రాలేదా, దాని తర్వాత మళ్ళీ కాల్ చేయాలి. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే మా ఊర్లో సిగ్నల్ రావాలని కోరుకుంటున్నాను.
ముఖ్యమంత్రి గారు
ముఖ్యమంత్రి గారికి మరియు ఎమ్మెల్యే గారికి, కేసీఆర్ గారికి కోరుకుంటున్నాను.
కేసీఆర్, కేసీఆర్ కోరుతున్నాను.
कतरू काल परम आया कोनी काई का ओडी ओडी मा काल परम चाऊ रजना चाऊ मारे गो। अजी काई आया ओडी? तीन चार दाड़ चाऊ रा। का इदे ओडी गड्डा पर छुका या मेडपल्ली आपणा स्मशान वाटिका कन छु।
కాయగా కాపులో దస దేరే అక్టోబర్ 1 దుకాణకి కాపులో. ఈద్ అక్టోబర్ రాదు ఫస్ట్ ది కానీ సవార్తి 10 కాయకు సవార్ మండే తి కాపులో 10 కాయకు పూసో దేర్ కొత్త కొత్త పాస్బుక్లో అక్టోబర్ 1 తర్వాత సగన్కి కచ్చి కచ్చి పతాని పా సవార్ సోమవారం మేరా పూచాదో. నికాన్ సవార్ ఆదో సవార్ ఆదో సవార్ గాంధీ జయంతి బంద్ పడా సవార్ కాయమతా సోమవారం మేరా. కచ్చి అది కాయ కరో. సవార్ సోమవారం మేరా సోమవారం మేరా పూచా. తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుండి అనేక గ్రామ పంచాయతీలను తెలంగాణ
తండాలు
రాష్ట్రం మొత్తం మీద గిరిజనులు తండాలను గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసి ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
తండాలని
మారుమూల గ్రామంలో కానీ చిన్న చిన్న 500 ఉన్న జనాభాను కూడా గ్రామ పంచాయతీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామాలను చిన్న గ్రామాలను సెల్ టవర్ తెచ్చే విధంగా చేయాలని చేస్తున్నాం. అదేవిధంగా ఈ మారుమూల ప్రాంతాలలో సెల్ టవర్ లేక ఆన్లైన్ క్లాసులు జరుగుతున్నాయి. ఆన్లైన్ క్లాసులు లేక పిల్లలు సెల్ టవర్ సిగ్నల్ లేక అనేక విధంగా చూస్తే ఆల్రెడీ చెట్టులో కానీ చెట్ల పొట్టలో అవి ఆడ ఈడ కూర్చొని చూస్తూ ఉండడం జరుగుతుంది. కేసీఆర్ గారు ఈ గిరిజన తండాలను చూసి అదేవిధంగా గ్రామ పంచాయతీ ఎట్లా చేసిరో ఇదే విధంగా గ్రామ తండాల మీద స్పందించి సెల్ టవర్ను ఖచ్చితంగా మీ హయాంలో చేయడం ఖచ్చితంగా అవుతుంది సార్.
తొందరగా తొందరగా చేయాలి.
ఈ విధంగా మీరు చేయాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. మీకు సీతారాం నాయక్, నేను పల్లెచిలక తండ ఉప సర్పంచ్ని. ఏంటంటే పల్లెచిలక తండలో చాలామంది పిల్లలు ఉన్నారు. టవర్స్ లేక ఈ గుట్టల పంట వచ్చి ఆన్లైన్ క్లాస్ చూడడం. ఈ కాలంలో ఏంటంటే ఏ చెట్లలో ఉన్నా ఏ గుట్టలలో ఉన్నా పాము కానీ తేలు కానీ ఏది వచ్చి ఏది పిల్లలు ఏది కూడా తెలుసలేదు. అందువలన ఈ గిరిజన పల్లెచిలక తండని గిరిజనులకు ఖచ్చితంగా ఒక టవర్ ఏర్పాటు చేయాలని అంతకుముందు కూడా మాజీ ఏఐసిసి చల్ల వంశీచంద్రెడ్డి గారు ఉన్నప్పుడు, నంది ఎల్ఐ ఉన్నప్పుడు, ఎంపీ నంది ఎల్లయ్య ఉన్నప్పుడు గారు అప్పుడు కూడా వాళ్ళ ద్వారా మేము లెటర్ తెచ్చి కల్వకుర్తికి ఇచ్చినాం బిఎస్ఎన్ఎల్ టవర్కి. అదేవిధంగా మన మాబ్నార్ పోయి అక్కడ హెడ్ ఆఫీస్కి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా అంత గతంలో సెల్ టవర్ ఉన్నా లేకున్నా మాకైతే నడిచేది. కానీ గతంలో ఇప్పుడు కోవిడ్-19 వచ్చినప్పటి నుంచి స్కూల్ లేక ఆన్లైన్ క్లాసులు జరుగుతున్నది. అందువలన పిల్లలు కానీ 10th class ఆడపిల్లలు కానీ 9th class ఆడపిల్లలు కానీ చిన్న చిన్న పిల్లలు కానీ ఫోన్ ద్వారానే ఫోన్ కొనాలంటే కూడా గిరిజనుల దగ్గర పైసలు లేవు. ఇప్పుడు ఆ కాలంలో మాకు ఆ డిసి టాటా స్కై కానీ, సన్ డైరెక్టర్ కానీ, ఇంకోటి అది ఎయిర్టెల్ కానీ ఆ ద్వారా ఛానల్ వస్తలేవు. ఖచ్చితంగా ఆ తెలంగాణ ప్రభుత్వం దీనికి స్పందించి మా పల్లెచిలక తండకి ఎట్టు పరిస్థితిలో సెల్ టవర్ తేవాలని ఇప్పుడు అందువలన జైపాల్ యాదవ్ గారు ఎమ్మెల్యే ఉన్నారు, వాళ్ళ ద్వారా కూడా మేము లెటర్ తెచ్చినాం. లెటర్ తెచ్చి కల్వకుర్తి హెడ్ ఆఫీస్లో ఇచ్చినాం. ఆ ద్వారా కూడా జైపాల్ యాదవ్ ఖచ్చితంగా స్పందించాలని మా పల్లెచిలక తండన ఖచ్చితంగా మేము కోరుకుంటున్నాం సార్. ఇది ఒక్క స్పందించి మీ రుణాలు ఎప్పుడుగా మా పిల్లల ద్వారా ఎప్పుడు మీకు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మా ఈ సెల్ టవర్ని ఏ విధంగా మీరు ఓపెన్ చేస్తారో ఆ విధంగా మా పిల్లలు కూడా మీ హృదయపూర్వకంగా రుణం తీర్చుకూ ఉంటారు సార్. మళ్ళీ పేరు చెప్పండి.
వన్ అన్న వన్ స్క్వేర్ అన్న same b square plus two ab అంటే -2 into 1 2 అవుతుంది, ఇంటూ ఏ అంటే sine alpha. So two ab square, అదే a minus b whole square formula అనుకున్నది. Sine alpha minus sine square equal 0, whole square పంపించే స్క్వేర్ రూట్ చేస్తే జీరో అయిపోతుంది. So sine alpha minus sine alpha.
Kavya, నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుకుంటున్నాను. మా ఊర్లో సిగ్నల్ రాక మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. చెట్లల్లో గుట్లల్లో పోయి కొందరు చదువుకుంటుర్రు. మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ప్రభుత్వం మాకు ఒక టవర్ కలిగించాలని ఆశిస్తున్నాం మేము.
ఇప్పుడు ఏ కాలేజ్?
నేను కృష్ణవేణి కాలేజ్లో చదువుకుంటున్నాను, సాగర్ కాంప్లెక్స్.
ఇప్పుడు ఆన్లైన్ చూసుకోవటం వల్ల రోజు ప్రాబ్లమ్స్ ఏమన్నా అనిపిస్తుందా మీకు?
మాకు ఆన్లైన్ క్లాసెస్ చూడటం వల్ల మాకు చాలా ప్రాబ్లమ్స్ కలుగుతున్నాయి. హెడేక్లు వంటి ఆరోగ్య సమస్యలు చాలా కలుగుతున్నాయి.
కాబట్టి
కాబట్టి మాకు ఒక టవర్ కలిగించాలి ప్రభుత్వానికి కోరుకుంటున్నాం.
సరే, ప్రభుత్వం రైట్.
పేరు శివ, నేను 8th class Telugu medium. మా ఊరు పల్లె చిరక తండా. మా తండలో సిగ్నల్ లేదు, లేకుండా మేము గుట్టలపై చదువుకుంటున్నాం. మా ఎవరైనా మా తండలో సిగ్నల్ వేపిస్తే బాగుంటుంది. మా ఇంట్లో కూర్చొని చదువుకుంటాం. మా ఇంట్లో టీవీ లేదు. మా నాయన అప్పు చేసి కష్టపడి నాకు ఫోన్ ఇప్పించిండు. అయినా ఆన్లైన్ క్లాస్లోనే చూస్తూ రాస్తున్నా. ఎవరైనా మా తండలో సిగ్నల్ వేపిస్తే మంచిగా ఉంటుంది.
ఇప్పుడు ఎంత దూరం ఉంటుంది నీకు తండాకి అది చదువుకోవాలంటే?
3 కిలోమీటర్లు, 3 కిలోమీటర్లు
3 కిలోమీటర్లు పోయి ఆ గుట్టల నుండి చదువుకోవాలి. లేకపోతే తండాలో సిగ్నల్ రాదు.
తండలో సిగ్నల్ రాదు.
మేడిపల్లి గవర్నమెంట్ స్కూల్ చదువుకునేది.
అవును సార్.